హలో గాయస్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ మన ఇంట్లో రెసిపీ వచ్చేసి rajma. ఈ rajma చాలా హై కాల్షియం రిచ్ ఉంటుంది అండ్ ప్రోటీన్ రిచ్ ఉంటుంది. ఇది ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు తినొచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుంది. మనకి జీర్ణ వ్యవస్థకి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఈజీగా పోతాయి, బోన్స్ స్ట్రాంగ్ అవుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి, ఏజ్డ్ అయిపోయిన వాళ్ళకి, పెద్దవాళ్ళకి ఇది మంచి డైట్ అని చెప్పొచ్చు. వారంలో ఒక మూడు నాలుగు సార్లు అయినా ఇది తీసుకోండి. ఇది ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక్కో స్పూన్ చొప్పున కారము, masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి అండ్ కొద్దిగా జీలకర్ర పొడి వేసి నీళ్లు కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు rajma ఉడికించేటప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసిన పేస్ట్ని ఆ రాజ్మాలో వేసి సరిపడా నీళ్లు పోసి నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టండి. వీడియోలో చూపించిన మసాలాలు తీసి పక్కకు పెట్టుకోండి. ఈ కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కసూరి మేతి, లేదంటే మీరు పచ్చి మెంతి కూర అన్న వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి, దాంట్లో కొద్దిగా నెయ్యి, కూరకి సరిపడా ఆవాల నూనె తీసుకోండి. ఆవాల నూనె లేనట్టయితే మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే నూనె అయినా తీసుకోవచ్చు. ఈ రాజ్మాని మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించండి కుక్కర్లో. ఎక్కువ మెత్తగా కానీ లేదంటే గట్టిగా కానీ ఉడికియొద్దు. దీంట్లోనే మనం కారము, మసాలాలు, కొద్ది కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు ఉడికించేటప్పుడు ఇవన్నీ యాడ్ చేయండి. ఎక్కువ మెత్తగా అయితే కూడా rajma టెక్స్చర్ అనేది కనిపించదు మనకి. ఆయిల్ వేడయ్యాక onions వేసుకోండి. దాంట్లోనే మనం ముందుగానే పక్కకు పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, దాల్చిన చెక్క, లవంగ, మొగ్గ, యాలకులు ఇవన్నీ అందులో వేసేయండి. వేసేసి onions కలర్ మారే వరకు ఫ్రై చేయండి. దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసినాం కదా, కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లోనే కూరకి సరిపడా కారపొడి అండ్ ఉప్పు, కొంచెం ధనియా పొడి అండ్ కొంచెం గరం masala వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. ఈలోపు ఒక రెండు టమాటాలని కానీ లేదంటే చిన్నవి మూడు టమాటాలని కానీ తీసుకోండి, మెత్తగా ప్యూరీ చేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి. దీంట్లో ఈ టమాటా ప్యూరీని వేసి మంచిగా కలపండి. ఒక్క ఐదు నిమిషాలు ఉడికిస్తే చాలు, మనకి నూనె బయటకు వచ్చేస్తుంది, మంచిగా ఉడికిపోతుంది. ఈ ప్లేస్లో మీరు ముక్కలు కూడా వేసుకోవచ్చు, టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. కానీ టమాటా ప్యూరీ వేస్తే కూర అనేది చాలా బాగుంటుంది, టెక్స్చర్ చూడడానికి బాగుంటుంది అండ్ మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కసూరి మేతి తీసుకున్నాం కదా, కసూరి మేతి యాడ్ చేయండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే మెంతికూర అయినా తీసుకోవచ్చు. కసూరి మేతి అంటే ఏం లేదండి, మెంతికూరనే ప్రాసెస్లో డ్రై చేస్తారు, అదే కసూరి మేతి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న rajma ఉంది కదా, అది యాడ్ చేసేయండి. ఆల్రెడీ rajma ఉడికింది, దాంట్లో కొంచెం కారము మసాలాలు అవన్నీ యాడ్ చేసినాం కాబట్టి ఇప్పుడు rajma వేసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనము బాయిల్ చేస్తే సరిపోతుంది. మీరు ఇదే టైంలో మీకు ఎంత కూర చిక్కదనం కావాలి అనే దాని మీద వాటర్ యాడ్ చేసుకోండి. నేను చపాతీలోకి తీసుకుంటున్నాను కాబట్టి నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఈ కూర చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, నాన్లోకి కూడా చాలా బాగుంటుంది. మనము సౌత్ ఇండియన్స్ మీద ఎక్కువ ట్రై చేయము, కానీ మీరు ట్రై చేయండి. ఇందులో కాల్షియం రిచ్గా ఉంటుంది, ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. లాస్ట్ మనకి కూర అయిపోయింది, అయిపో వస్తుంది అనగా కొంచెం butter యాడ్ చేసుకోండి. Butter యాడ్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఫ్లేవర్ అనేది రిచ్గా ఉంటుంది. మనము ఒక్కొక్క కర్రీ ఏ ప్రాసెస్లో చేయాలనో అదే ప్రాసెస్లో చేస్తే దాని యాక్చువల్ టేస్ట్ అనేది వస్తుంది. కూర అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి. ఈ rajma కర్రీ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, బాయిల్ చేసేటప్పుడే కొద్ది కొద్దిగా మనం కారం మసాలాలు అవి యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా బాయిల్ చేయొద్దు, అట్లానే చా తక్కువగా కూడా బాయిల్ చేయొద్దు. అండ్ ఇందులో కసూరి మేతి ఖచ్చితంగా ఉండాలి. ఆవాల నూనెతో చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ butter యాడ్ చేయండి. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please do like, share, comment and subscribe. Thank you so much. Jai Hind.